రెవెన్యూ శాఖను మరింతగా పటిష్టపరుస్తామని ఎమ్మెల్యేలు సుదర్శన్ రెడ్డి, భూపత్ రెడ్డిలు వెల్లడించారు. రెవెన్యూ అసోసియేషన్ సేవలను ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ అభినందించారు. నిజామాబాద్ నగరంలో రెవెన్యూ ఉద్యోగుల సంఘం ముద్రించిన రెండు వేల ఇరవై నాలుగు డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ప్రభుత్వ కార్యక్రమాల అమలులో క్రియాశీలక పాత్ర పోషిస్తూ నిరంతరం ప్రజల సేవలో నిమగ్నమై ఉండే రెవెన్యూ శాఖను మరింతగా బలోపేతం చేసేందుకు కృషి చేస్తామని జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ హామీ ఇచ్చారు. నిజామాబాద్ జిల్లా రెవెన్యూ ఉద్యోగుల సంఘం నాయకులు రమణ్ రెడ్డి ఆధ్వర్యంలో రూపొందించిన రెండు వేల ఇరవై నాలుగు డైరీ క్యాలెండర్ల ఆవిష్కరణ కార్యక్రమం సోమవారం సాయంత్రం సమీకృత జిల్లా కార్యాలయ సముదాయ కాన్ఫరెన్స్ హాలులో అట్టహాసంగా జరిగింది. అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు రమణ్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బోధన్ శాసనసభ్యులు పి సుదర్శన్ రెడ్డి, నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు భూపతి రెడ్డి, శాసన మండలి సభ్యులు మహేష్ కుమార్ గౌడ్, కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, మాజీ ఎమ్మెల్సీ ఆకుల లలిత తదితరులు హాజరై డైరీ క్యాలెండర్లను ఆవిష్కరించారు.
ఒక పార్టీకో ఒక వ్యక్తికో ఎప్పుడు అనుకూలంగా రెవెన్యూ ఉద్యోగులు ఎవరు కూడా పనిచేయలేదు. కాకపోతే మా సమస్య ఏమైపోయిందంటే సార్, నిజంగా ప్రతి ఒక్కరు కూడా పోయిన గవర్నమెంట్లో వాళ్ళు ఆ రాజకీయ లబ్ధితోటి వాళ్ళు మొత్తం మా యొక్క సమస్యలు తాకట్టు పెట్టేయడం వల్ల మేము కూడా ప్రాపర్గా గవర్నమెంట్కి ఏం చెప్పలేకపోయినాం. ఇబ్బంది పడుతున్నారు. ఇంకొంతమంది పాపం ఇవాళ జాయిన్ అయినారు, రేపు రిటైర్ అయిపోయింది సార్. సిక్స్టీ వన్ ఇయర్స్కి ఈరోజు జాయిన్ అయ్యారు సార్. రెండు రోజులు మూడు రోజుల వ్యవధిలో రిటైర్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు సార్. అయితే వాళ్ళకు బదులుగా వాళ్ళ ఏ తహసీల్దార్కి కానీ చాలామంది తహసీల్దార్స్ ఈరోజు యాభై ఏళ్ళ పైన పడి వాళ్ళు ఉన్నారు సార్. వాళ్ళందరికీ నిజంగా కంప్యూటర్ పైన ప్రాపర్ శిక్షణ లేదు, ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఏమీ లేకుండా సార్. విఆర్ఓస్ అందరికీ కూడా అందరు చాలా మందికి విఆర్ఎస్ నుంచి విఆర్ఓగా అప్పుడే ప్రమోషన్ అయిన వాళ్ళు, వాళ్ళకు కూడా పెద్ద.
ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు సుదర్శన్ రెడ్డి, భూపతి రెడ్డిలు మాట్లాడుతూ రెవెన్యూ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను ముఖ్యమంత్రితో పాటు సంబంధిత రెవెన్యూ శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కారానికి చొరవ చూపుతామని అన్నారు. ముఖ్యంగా దూర ప్రాంతాలకు బదిలీ అయిన వీఆర్ఏలకు సొంత జిల్లాకు తిరిగి పోస్టింగ్ కల్పించేలా తమ వంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
సక్సెస్ఫుల్గా రన్ కావాలంటే, అంటే గుడ్ గవర్నెన్స్ కావాలని అంటే ఖచ్చితంగా రెవెన్యూ డిపార్ట్మెంటే దాంట్లో మూల స్తంభం. ఇవాళ సామాన్య ప్రజలకు ఏదైతే ఉందో పోలీస్ డిపార్ట్మెంట్ తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంటే అత్యంత కీలకం వాళ్ళ డే టు డే యాక్టివిటీలో.
సో ఇవాళ మనకు నిజంగానే నిజామాబాద్ జిల్లా కానీ మన తెలంగాణ మొత్తం కూడా గ్రామీణ ప్రాంతం కాబట్టి మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ హ్యాపీగా ఉంటేనే మరి ప్రభుత్వం కూడా సక్రమంగా నడుస్తుందని నేను భావిస్తా ఉన్నా. ఇప్పుడు మొట్టమొదటిగా మీ ప్రెసిడెంట్ గారు ఒక ఒక లిస్ట్ చదివాడు ప్రాబ్లమ్స్ అన్నీ, దాంట్లో కొన్ని సాల్వ్ అయినాయని మీరు చెప్తా ఉన్నారు. విఆర్ఓ కానీ విఆర్ఎస్ శాలరీస్ కానీ వాళ్ళని మళ్ళీ బ్యాక్ కన్వర్ట్ చేయడం కానీ. సో అయితే నిజంగానే మీకు నేను ఒప్పుకుంటాను, చాలా డిపార్ట్మెంట్లలో ఇవాళ వాళ్ళకు వర్క్ లేకనో లేకుంటే ఆర్గనైజేషన్ ప్రాబ్లమ్స్తోనో ఎక్కువ వర్క్ లేదు. కొన్ని డిపార్ట్మెంట్లు ఐడియల్గా ఉన్నాయి, అంటే శాలరీస్ కూడా ఎందుకు ఇస్తున్నామో అనే తెలియలేని పరిస్థితిలో ఉన్నాయి. ఫండ్స్ లేవు వాళ్ళకు, నెట్వర్క్ అంటే వర్క్ లేదు. కానీ రెవెన్యూ రెవెన్యూ డిపార్ట్మెంట్లో మాత్రం నిజంగానే అంత తహసీల్దార్ నెట్వర్క్ అంటే పబ్లిక్ కామన్ పర్సన్కు రెవెన్యూ డిపార్ట్మెంట్కు తహసీల్దార్కు మధ్యన గ్యాప్ ఏర్పడ్డది. ఈ స్టాఫ్ లేక సో కామన్ మ్యాన్ ఒక్కోసారి ఆఫీసర్ దాకా రాకపోవచ్చు, లేకుంటే ఇంకా వాళ్ళకి నెట్వర్క్ లేక ఇప్పుడు ఈవెన్ మన మైన్స్ కానీ many departments depend upon your.
అదేవిధంగా ఇతర శాఖల్లో నియమించబడిన వీఆర్ఓలను తిరిగి రెవెన్యూ శాఖల్లో సర్దుబాటు చేసేలా ముఖ్యమంత్రి కోరుతామని తెలిపారు. ఉద్యోగుల పట్ల తమ ప్రభుత్వం సానుకూల దృక్పథంతో ముందుకెళ్తుందని చెప్పారు. అందులోనూ అత్యంత కీలకమైన రెవెన్యూ శాఖ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపుతుందన్నారు. రెవెన్యూ ఉద్యోగులు సైతం అంకితభావంతో పనిచేస్తూ ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేలా కృషి చేయాలని సూచించారు.
ఆ ల్యాండ్ని టెంపుల్ టెంపుల్ డిపార్ట్మెంట్ కాదు, రెవెన్యూలో అన్నీ ఉండాలి. టెంపుల్ అయినా కానీ, వక్ఫ్ బోర్డు అయినా కానీ, ఇంకోటి అయినా కానీ మీ దగ్గర రికార్డ్స్ ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా ఇక్కడ తప్పు జరుగుతున్నది, తప్పు జరుగుతున్నదంటే మీరు ఆ సజెషన్ ఇవ్వండి. డైరెక్ట్ మాకు వద్దు, జేసీ గారికో కలెక్టర్ గారికో తప్పనిసరిగా ఇస్తే ఇవన్నీ రెక్టిఫై చేసుకుంటాం. ఎందుకంటే ఈ ధరణి పేరు మీద చాలా చేశాం, అవన్నీ రెక్టిఫై చేయకుంటే ల్యాండ్స్ అన్ని ప్రాబ్లమ్స్ వచ్చే విధానాలు కనబడతా ఉన్నాయి. కాబట్టి మరి తప్పనిసరిగా ఇప్పటికే చాలా లేట్ అయింది. లేట్ అవ్వడం కారణం రెండు. నేను ఎక్కడైనా టైం చెప్తే టైంకి వచ్చేవాడిని, కానీ తప్పనిసరిగా టూ అవర్స్ లేట్ అయింది. అందుకొరకే నేను మరి మీ అందరికి ఒక్కటి చెప్తా ఉన్నాను. మహేష్ గౌడ్ చెప్పారు, భూపతి రెడ్డి గారు చెప్పారు, ఎక్కడన్నా రీజనబుల్ బాగుంటే తప్పనిసరిగా చెప్పుదాం. మీ వ్యవ మీరు వ్యవస్థను కాపాడే వాళ్ళు, మిమ్మల్ని కూడా కాపాడే బాధ్యత మా పైన ఉన్నది కాబట్టి తప్పనిసరిగా చేస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మీ అందరికీ.
కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు మాట్లాడుతూ జిల్లా యంత్రాంగం ద్వారా అమలు చేసే కార్యక్రమాలలో రెవెన్యూ శాఖకు చెందిన ఉద్యోగుల పాత్ర ఎంతో కీలకంగా ఉంటుందన్నారు. ఏ కార్యక్రమమైనా సమర్థవంతంగా అమలు జరగాలంటే రెవెన్యూ శాఖతో తోడ్పాటు అవసరమవుతుందని, అందుకే జిల్లా పాలనా అధికారులు ప్రభుత్వ కార్యక్రమాలు అమలులో రెవెన్యూ ఉద్యోగులను భాగస్వామ్యం చేశారని చెప్పారు. రెవెన్యూ ఉద్యోగుల సంఘం ప్రతినిధులు ప్రస్తావించిన సమస్యలతో తమ పరిధిలో ఉన్న వాటిని సత్వరమే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
గవర్నమెంట్ ఏం ప్రోగ్రామ్ ఇచ్చినా, ఏ స్కీమ్ ఇచ్చినా కూడా ఫస్ట్ గుర్తొచ్చేది, అంటే irrespective of department scheme, so గుర్తొచ్చేది రెవెన్యూ డిపార్ట్మెంట్. సో సో మనకి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఒకటి ఫీల్డ్ లెవెల్లో ఉంటుంది. బట్ ఆ మనము ఇచ్చిన వర్క్ ఎగ్జిక్యూట్ అవుతుంది, కరెక్ట్గా ఎగ్జిక్యూట్ అవుతుంది, ఏదైనా స్కీమ్ సక్సెస్ఫుల్ అవుతుంది అంటే సో రెవెన్యూ డిపార్ట్మెంట్ చేతిలో పెడితే ఖచ్చితంగా ఆర్డీఓస్, తహసీల్దార్స్ ఎలా అయినా ఎగ్జిక్యూట్ చేసేవాళ్ళు. పోలింగ్ కంప్లీషన్ అంతా కూడా ఈసారి నిజంగా ఎలక్షన్స్ అప్పుడు అదొక పెద్ద క్వశ్చన్ మార్క్, అంటే అందరు కలెక్టర్స్కి కూడా ఈసారి ఎలక్షన్స్ విఆర్ఓస్ లేరు, విఆర్ఏస్ లేరు, ఎలా చేస్తాము అని. సో అంటే రెవెన్యూ వాళ్ళు ఫీల్డ్ ఫంక్షనరీస్ లేకపోతే సో జిల్లా అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా ఇబ్బందికర సిచ్యువేషన్ అని. సో మన జిల్లాలో చూసుకుంటే సుమారు fifteen hundred members V R Os and V R As ఉండేవాళ్ళు. సో అంటే పదిహేను వందల మంది వర్క్ ఫోర్స్ అనేది అంటే it's a very big అనమాట. సో బట్ అది మనకి వేరే డిపార్ట్మెంట్స్కి వెళ్ళిపోవడం వల్ల సో చాలా ఇబ్బందులు వచ్చింది.
రెవెన్యూ ఉద్యోగుల సంఘం సేవలు భేష్ అని ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ అభినందించారు. కాగా రెవెన్యూ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో స్వచ్ఛంద సంస్థను నెలకొల్పి వివిధ వర్గాల వారికి అందిస్తున్న సేవలు ఎంతో బేషుగ్గా ఉన్నాయని శాసనమండలి సభ్యులు మహేష్ కుమార్ గౌడ్ ప్రశంసించారు. నిరుపేద కుటుంబాలకు చెందిన ఇద్దరు విద్యార్థులను వారు వైద్య విద్యను అభ్యసించేందుకు రెవెన్యూ అసోసియేషన్ తోడ్పాటును అందిస్తున్న విషయాన్ని జిల్లా అధ్యక్షులు రమణ్ రెడ్డి తెలిపిన సేవా కార్యక్రమాల గురించి స్పందించిన ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ వైద్య విద్యను అభ్యసిస్తున్న వారికి తన వంతుగా కూడా లక్ష రూపాయల ఆర్థిక సహాయం అందిస్తానని ప్రకటించారు.
గౌరవనీయులు పెద్దలు మన సుదర్శన్ రెడ్డి గారు నిజంగా ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితుడుగా ఉండడం, మన మహేష్ కుమార్ గౌడ్ గారు అత్యంత సన్నిహితుల్లో ఒకరుగా ఉండడం, అలాగే విద్యావంతులైనటువంటి భూపత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఎన్నికవడం, అంటే మీ అందరి వల్ల నిజంగా మీరు ఖచ్చితంగా మా యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళగలుగుతారు, వాళ్ళని కన్విన్స్ చేయగలుగుతారు అన్న ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు ఇన్ని సమస్యలను మీ ముందర పెట్టడం జరిగింది సార్. అలాగే ఈ యొక్క సార్లు విజ్ఞప్తి చేసినాము, అంటే మన వ్యవస్థని కాపాడుకునే ప్రయత్నం చాలా వరకు చేసినాం సార్. దాంట్లో కొంతవరకు మేము సఫలీకృతం అయినప్పటికీ ఈరోజు మన ఎంతో చరిత్ర ఉన్న ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ చాలా నిర్వీర్యం అయిపోయి ఈరోజు మా కాళ్ళు చేతులు లేకుండా మిగిలిపోయి ఉన్నాం సార్. మా టీమ్ మెంబర్స్ని మనం ఎంబీబీఎస్ చదివించినాం సార్. వాళ్ళు ఆల్రెడీ ఎండి కూడా కంప్లీట్ చేసుకొని కొంతమంది ప్రాక్టీస్ కూడా చేస్తున్నారు సార్. అయితే ఈరోజు మీ చేతుల మీద అంటే ఎవ్రీ ఇయర్ మా డైరీ ఇనాగ్రేషన్ అప్పుడే వీళ్ళిద్దరిని కూడా అడాప్ట్ చేసుకోవడం జరుగుతుంది సార్.
మిత్రులు మా ఎమ్మెల్యే గారు చెప్పారు సెకండ్ టు పోలీస్. నేను నా దృష్టిలో ఫస్ట్ ప్రయారిటీ డిపార్ట్మెంటే రెవెన్యూ. ఎందుకంటే ఎండకాయ అనునిత్యం చిన్న పేద రైతు నుంచి పట్టణంలో ఉన్న వ్యక్తులందరూ కూడా రెవెన్యూతో సంబంధాలు అవసరాలు. మీరెంత ఓపికగా పనిచేస్తే అంత సజావుగా వాళ్ళు సంతోషపడతారు. ధరణి గురించి చెప్పారు, ధరణి ఎంత ఇబ్బందులకు గురి చేసింది. నాది కూడా మారుమూల గ్రామం రాహత్ నగర్, నాకు కూడా వందల ఎకరాల భూములు ఉన్నాయి. అన్-, చాలా వరకు భూములు మాయమైపోయినాయి. పనుల చోట పెట్టుకోలేదు, పనులేని చోట ట్రాన్స్ఫర్ చేసి పెట్టినారు. వారికి జీతాలు ఇస్తా ఉన్నాం. భూపతి రెడ్డి గారు చెప్పినారు, చాలా చోట్ల జీతాలు వృధాగా ఇస్తా ఉన్నాం, పనేం లేదు వాళ్ళకి ఇస్తా ఉన్నాం. దీనిలో పెద్ద సుదర్శన చొరవ చూపాలి. నిజంగా వీఆర్ఎస్ని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉంటే రెవెన్యూ మినిస్టర్ గారితో మాట్లాడి ఆ మెర్జింగ్ అనేది పెద్ద పని కాదు, స్టేట్ గవర్నమెంట్ పరిధిలో ఉంటుంది కాబట్టి దాంట్లో వారికి సమయం ఇవ్వండి, పేషెంట్ హియరింగ్ ఇవ్వండి, వాళ్ళ సమస్యలు వినండి, సమస్యలు వీలైనంత వరకు పరిష్కారం చేసే ప్రయత్నం చేయండి. మీ దగ్గర కాకుండా మా దగ్గరకు వస్తారు, మీరు, మీరు జార విడిస్తే లోడ్ మాకు పెరుగుతుంది. సో అలా కాకుండా మీరు మేము అందరం కూడా అందరు నేను ముందు చెప్పినట్టుగా ప్రజలకు జవాబుదారీ కాబట్టి ఆ, ఆ ప్రయత్నంగా ముందుకు పోదామనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ డైరీ ఆవిష్కరిస్తున్నాను. మీకు శుభాభినందనలు తెలియజేస్తూ మరొకసారి ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఈ సందర్భంగా రెవెన్యూ ఉద్యోగుల సంఘం బాధ్యులు రమణ్ రెడ్డి ఉద్యోగుల సంఘం తరఫున స్పందించిన ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ ఉద్యోగుల సంఘం ప్రతినిధులైన కలెక్టర్ ఏవో ప్రశాంత్, వేణు, శ్రీనివాసరావు, నాగార్జున, ప్రభు, శ్రీధర్, శశి తదితరులు పాల్గొన్నారు.